Vizianagaram జిల్లా రాజాం పట్టణంలోని ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో బ్రహ్మకుమారి లక్ష్మీ సిస్టర్ ఆధ్వర్యంలో దసరా వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో స్థానికులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఉత్సాహంగా ఈ వేడుకలను జరుపుకున్నారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీకాకుళం బ్రహ్మకుమారి సీనియర్ అక్కయ్య భాగ్యలక్ష్మి భక్తులకు దివ్య సందేశం అందించారు. ఈ సందర్భంగా జై శ్రీమన్నారాయణ గ్రూప్ కోలాట నృత్య విద్యార్థినుల అష్టశక్తుల రూపక ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. భక్తులు ఈ వేడుకల ద్వారా ఆధ్యాత్మిక సాంప్రదాయ కలయికను అనుభవించారని పేర్కొన్నారు. దసరా పండుగ మనలో చెడును జయించి మంచిని వెలికి తీసే సమయం అని, అష్టశక్తులను దైనందిన జీవితంలో ఆచరిస్తే సద్గురు సమాజం నిర్మాణ సాధ్యమని భక్తులను అభిప్రాయపడ్డారు. ఈ వేడుకలు అంతరంగిక శాంతి, ధైర్యము, సహనం వంటి విలువలను పెంపొందించేందుకు ఈ వేదికగా నిలిచాయి.
ఓం శాంతి. నేను ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో సేవలను అందిస్తున్నటువంటి బ్రహ్మకుమారి శ్రీలక్ష్మి సిస్టర్ను. రాజాం బ్రాంచ్లో ఈరోజు అత్యంత వైభవంగా దసరా వేడుకలను నిర్వహించటం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో అనేక మంది బ్రహ్మవత్సలు, భక్తులు పాల్గొన్నారు. అమ్మవారి యొక్క అష్టభుజాలకు ప్రతీకయే అష్టశక్తులు. ఆ అష్టశక్తులను మనం మన నిత్య జీవితంలో ఎలా ధారణ చేసుకోవాలి అనేటువంటి ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ఈరోజు రాజాం పట్టణంలో నిర్వహించడం జరిగింది. దీనికి శ్రీకాకుళం నుండి వచ్చినటువంటి బ్రహ్మకుమారి సీనియర్ అక్కయ్య భాగ్యలక్ష్మి గారు పాల్గొన్నారు. అంతేకాకుండా జై శ్రీమన్నారాయణ గ్రూపు నుంచి వచ్చినటువంటి కోలాటం బ్యాచ్ వాళ్ళు అమ్మవారిని సాదరంగా కోలాటపు డ్యాన్సుతో ఆహ్వానం చేశారు. ఆ తరువాత కొంతమంది విద్యార్థినీలు చైతన్య దేవతల యొక్క దివ్య సాక్షాత్కారాన్ని చేసి చూపించారు. ఈ దివ్యమైనటువంటి దర్శనంలో పాల్గొన్న భక్తులందరూ కూడా అష్టశక్తులను నిజంగా తమ జీవితంలో ఎలా ధారణ చెయ్యాలి అనే విషయాన్ని తెలుసుకోవటమే కాకుండా అనుభూతిలోనికి కూడా తెచ్చుకున్నారు. అష్టశక్తులు ఈరోజు లేని కారణంగానే ప్రతి ఒక్క మానవాత్మ దుఃఖము, అశాంతి, ఈర్ష, ద్వేషము, అసూయ, సోమరితనము, క్రోధము, లోభము, మోహము ఇత్యాది 10 వికారాలకు వశమై సతమతమవుతున్నారు. ఈ 10 వికారాలకు ప్రతీకయే దురహంకారి అయినటువంటి రావణాసురుడు. రావణాసురుని యొక్క విజయము తెలియజేసేటటువంటి పండుగయే విజయదశమి.
ఈ వికారాలపై విజయాన్ని పొందుకోవటానికి ప్రతి ఒక్కరూ శక్తిని ఆహ్వానం చేస్తారు. శక్తిని పూజించటం కూడా జరుగుతుంది. అసలైనటువంటి ఈ శక్తి మనలో ఉన్నటువంటి ఆత్మీక శక్తిని జాగృతం చేసుకోవటమే. జ్ఞాన యోగాలనే అస్త్రశస్త్రాలతో మనల్ని మనం ఎప్పుడైతే జాగృతం చేసుకుంటామో, సన్నద్ధం చేసుకుంటామో, అప్పుడు మనలో ఉన్నటువంటి వికారాలు పూర్తిగా నాశనమవుతాయి. ఈ పంచ వికారాలతో పాటు ఈర్ష, ద్వేషము, సోమరితనము, భయము, ఆలస్యము అనే ఈ 5, మొత్తం ఈ 10 వికారాలపై విజయాన్ని పొందుకున్నటువంటి దానికి గుర్తుగానే దసరా లేదా దశహరా అనే పండుగను ఆచరణ చేస్తాము. అనేక మంది బ్రహ్మవత్సలు మరియు రాజాం పట్టణపు బ్రహ్మవత్సలు కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేశారు. ఇందులో ప్రతి ఒక్కరూ ఈ రాజయోగ సాధన అష్టశక్తులను తమ జీవితంలోనికి ఎలా ధారణ చేసుకోవాలి అనే విషయాన్ని మళ్ళీ తదుపరి నేర్చుకుంటాము అని తమ అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు. ఇందులో GMRIT నుంచి కొంతమంది ఉద్యోగినులు, మరికొంతమంది విద్యార్థులు కూడా పాల్గొన్నారు. అందులో భాగంగా ఈశ్వరీయ విశ్వవిద్యాలయం చేస్తున్నటువంటి సేవలను చూసి ఆశ్చర్యచకితులు కూడా అయ్యారు. ఈ సేవలు బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో నిరంతరము కొనసాగుతూనే ఉంటాయి. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ రాజయోగ అభ్యాసముతో అష్టశక్తులను తమ జీవితంలో ధారణ చేసుకోవాలని బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం సాదరంగా అందరికీ ఆహ్వానం చేస్తూ ఉంది. ధన్యవాదాలు.